Hi friends, welcome back to our channel Valli's Dairy by Voice of Valli. ఈ కార్తీక మాసంలో ఇప్పుడు మనము కోటప్పకొండలో ఉన్నాము. ఈ కోటప్పకొండ నరసరావుపేట పల్నాడు డిస్ట్రిక్ట్ లో వస్తుందన్నమాట. కోటప్పకొండ చాలా చరిత్ర ఉంది, అది మనం ఫర్దర్ వీడియోలో మాట్లాడుకుందాము. ఇదైతే మనము నరసరావుపేటలో దిగి అక్కడి నుంచి మళ్ళీ షే ఒక ఆటో మాట్లాడుకొని ఇక్కడ వరకు వచ్చాము. ఇక్కడ వరకే ఆటోస్ వస్తాయి, ఇక్కడ నుంచి జీప్ లో వెళ్ళాలి. ఇది మనకి చౌరస్తా అన్నమాట. నరసరావు మనకి కోటప్పకొండ మెయిన్ చౌరస్తా. నా వెనకాల ఈశ్వరుడు ఉన్నాడు కదా, ఇదే చౌరస్తా దగ్గర ఆపేస్తారు. ఇటు ఇటు చూస్తే మనకు తెలుస్తుంది ఇదంతా చౌరస్తా. ఇప్పుడు మనము నా వెనకాల విఘ్నేశ్వరుడు కనిపిస్తున్నారు కదా, నా వెనక ఉన్న బిల్డింగ్ వెనకాలే ఉన్నది మొత్తం కోటప్పకొండ. రూమ్స్ కూడా పైనే ఉంటాయి. కింద నుంచి autos not allowed, only jeep లోనే వెళ్ళాలి లేదా ఓన్ కార్ లో వెళ్ళాలి. ఇప్పుడు ఆ జీప్ లోనే మనం వెళ్ళబోతున్నాం పైకి. అక్కడ ఉంది చూసారా, ఆ జీప్ లోనే వెళ్ళబోతున్నాము. మనం మిగిలిందంతా కోటప్పకొండ కొండ మీదకి వెళ్ళిన తర్వాత రూమ్స్ తీసుకొని మొత్తం స్టే అలాగే దర్శనం అన్ని మనం నేను మీకు పూర్తిగా చూపిస్తాను, సరేనా? వెళ్దాం పదండి. ఓం నమః శివాయ.
తీసేస్తున్నా స్వామి, నాలుగు తీసేస్తుంటే ఇందులో రెండు పెట్టాను.
చూసారా స్వాములు వెళ్తున్నారు. ఆ నల్ల నల్ల వస్త్రాలు వాళ్ళు, బ్లాక్ డ్రెస్ వాళ్ళు అయ్యప్ప స్వామి వాళ్ళు, అలాగే క్రీమ్ కలర్ వాళ్ళు శివదీక్ష మాల అన్నమాట. ఇప్పుడు నా వెనకాల ఉన్న ఆర్చ్ మెయిన్ ఎంట్రన్స్. ఇదిగో ఈ జీప్ లోనే మనం వెళ్ళబోతున్నాం. అమ్మ ఇక్కడ నించుంది చూసారా, ఆల్రెడీ లగేజ్ పెట్టేశాము. అమ్మ నుంచింది. హాయ్ చెప్పు. హాయ్,
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు?
Kotappakonda కొండ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం.
కోటప్పకొండకి వెళ్తున్నాము.
కొండ దర్శనం
ఇగో ఇదే జీప్ లో వెళ్తున్నాము.
ఎట్లా మేము కోటప్పకొండ వెళ్తున్నాము.
అది
మేము కోటప్పకొండ వెళ్తున్నాం అందరం. ఇందాక మేము వ్యాన్లో వచ్చాం, కొండ పైకి వెళ్తున్నాం.
అది నా సీట్ ఇదే అన్నమాట. ఇక్కడ కూర్చొని మనం వ్లాగ్ చూసేద్దాం. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు బయలుదేరాము కోటప్పకొండకి. మనం జీప్లో బయలుదేరామన్నమాట. మెట్ల మార్గం కాకుండా మనం ఇలా జీప్లో వెళ్తున్నాం కదా. చూడండి రూట్. ఇదిగో ముక్తి ప్రదాయకం పునర్దర్శన ప్రాప్తిరస్తు అని బోర్డును చూసారా? గో టర్నింగ్ అవుతోంది. ఇది కొంచెం ఫారెస్ట్ ఏరియాలా ఉంటుంది చూడ్డానికి. కొంచెం వాయిస్లో నాయిస్ వస్తుంది, అది ఇగ్నోర్ చేయండి. చూసారా, నైట్ ఎయిట్ దాటితే కొంచెం ఇక్కడ వెళ్ళడము సేఫ్ కాదు. ఎందుకంటే బైక్ మీద వెళ్ళినా పంచర్స్ అలా అయ్యాయంటే ఇక్కడ చేయించడం కష్టం అనమాట. ఇదిగో చూసారా, ఇదిగో విఘ్నేశ్వరుడు, శివుడు, ఈశ్వరుడు. ఇదిగో టర్న్ అవుతుంది చూసారా. సేమ్ కొంచెం తిరుమల కొండలా ఉంది చూడ్డానికి. తిరుమల కొండ, శ్రీశైలము, ఇదిగో త్రికోటేశ్వర సన్నిధి, దక్షిణామూర్తి. మనకి దక్షిణామూర్తి స్వామి అనమాట ఇక్కడ ఉండేది. దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటారు ఇక్కడ త్రికోటేశ్వర స్వామి. ఇక్కడికి ప్రభలు కట్టుకొని వచ్చేవాళ్ళు అప్పట్లో. కోటప్పకొండ ప్రభలు కట్టుకొని వచ్చేవాళ్ళు. వెయ్యి మెట్లు ఉంటాయి, మెట్ల మార్గంలో రావాలంటే వెయ్యి మెట్లు ఉంటాయి. చూసారా, కొంచెం తిరుమల శ్రీశైలం లానే ఉంటుందన్నమాట. కొంచెం ఘాట్ రోడ్ లా ఉంటుంది. అదిగో చూసారా, ఇది మరీ డీప్ ఫారెస్ట్ కాదు కానీ కొంచెం ఫారెస్ట్ లా అనిపిస్తుంది చూడ్డానికి. అదిగో మనకి అక్కడ చూస్తే అదిగో చూసారా కనిపిస్తోంది, సిటీ కూడా కనిపిస్తుంది వ్యూ ఇక్కడ నుంచి. కాకపోతే కొంచెం విలేజ్ లాగా ఉంటుంది, అంత పెద్ద సిటీ ఏం కనిపించదు. కానీ చల్లగా ఉంది వాతావరణం. ఇదంతా క్లైమేట్ కొంచెం ఎంతైనా కొండ కదా, అందుకని చల్లగా ఉంది క్లైమేట్ చూడడానికి. ఇదిగో చూసారా హిల్, వెళ్తున్నారు కొంతమంది బైక్ మీద వెళ్తున్నారు. ఇలా బైక్ మీద వెళ్ళే వాళ్ళు కొంచెం పెట్రోల్ అవి చూసుకోవాలి, ఎందుకంటే వన్స్ కొండ ఎక్కడం మొదలెడితే మనకి ఇంకా కొంచెం ప్రాబ్లం అవుతుంది ఫ్యూయల్ దగ్గర. కానీ కొండ బాగుంది, చక్కగా ప్లెజెంట్గా ఉంది, భలే బాగుంది, చాలా బాగుంది. శ్రీశైలం కొండల్లానే ఉన్నాయి చూడటానికి. అంత పెద్ద కొండ కాదు కానీ చక్కగా బాగుంది. అదిగో అక్కడ మనకి ఒక విగ్రహం ఉంది వినాయక స్వామిది. మీకు సైడ్ లో చూస్తే కనిపిస్తుంది చూసారా. కావాలంటే అదిగో చూసారా, ఇదంతా ఇక్కడ మనకు ఒక చెక్ పోస్ట్ లాగా వస్తుంది. కోతులు ఉన్నాయి, అలాగే వన్యప్రాణి సంరక్షణ అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బోర్డ్స్ పెట్టారు, స్లోగా వెళ్ళాలి అని. కొండలో నుంచి మనం వెళ్తున్నాం కొండ మీదకి, బాగుంది. ఇదంతా ఫారెస్ట్ రేంజ్ కిందకే వస్తుంది, అందుకే నైట్ పూట ఇక్కడికి అలౌ చెయ్యరు వెహికల్స్, ఎందుకంటే అవి తిరుగుతాయి కదా యానిమల్స్, వైల్డ్ యానిమల్స్, అందుకని. అలాగే కొంచెం మోషన్ సిక్నెస్ ఉండి వామిటింగ్ అలా అయ్యే వాళ్ళకి ఇది కొంచెం చూసుకోవాలి, ఎందుకంటే కొంచెం టర్నింగ్స్ ఎక్కువగా అనిపిస్తున్నాయి చూస్తే. అదిగో చూసారా కొండలో నుంచి వస్తున్నాము. మెట్ల మార్గం అయితే నడుచుకుంటూ వెళ్ళడమే, మనకి తిరుమల కొండలాగా సేమ్ తిరుమల మెట్లకు మళ్ళీ. అది గదిగో ఈశ్వర.
మనం ఇప్పుడు జీప్లో ఉన్నాము. అమ్మ నేను అన్నయ్య వెళ్తున్నాము. చూసారా, బాగుంది. కాకపోతే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉండే వాళ్ళకి ఘాట్ రోడ్ లో కొంచెం చూసుకోవాలి. బాగా తిప్పుతున్నాయి ఘాట్ కొండలు టర్నింగ్స్ దగ్గర, అందుకని కొంచెం చూసుకోవాలి. ఆల్రెడీ హెడేక్ మొదలైంది నాకు. కరెక్ట్ గా సిక్స్ మినిట్స్ లో వచ్చామన్నమాట. అంటే నేను కెమెరా ఆన్ చేసినప్పటి నుంచి ఇక్కడికి సిక్స్ మినిట్స్ అంతలో వచ్చేసాం మనము.
డోర్లాగమ్మా.
దిగేసాం ఇక్కడ, దిగి వచ్చేసాం ఇక్కడికి. ఒక టెన్ మినిట్స్ ఉంది అంతేను కింద నుంచి. అదిగో చూసారా దక్షిణామూర్తి స్వామి. దిగుదాం పదండి. ఓం నమః శివాయ. చూసారా దక్షిణామూర్తి, బాగుంది కొండ.
ఒక్క నిమిషం. ఏందబ్బాయి?
మాదిరి.